కొండ మీద ఏమో కూర దొరుకుతుంది.
అది ఒక్కటి తేవాలంటే ఇప్పుడు ఆ పైన కొండ నుంచి దించాలంటే ఒక్కడే మోసుకొని రాయాలి, అయిపోయింది. నెక్స్ట్ సోమవారం వచ్చి రాత్రి 2 గంటల నుంచి మళ్ళీ మధ్యాహ్నం 1 గంట వరకు.
హ్మ్. హ్మ్.
20.
తక్కువే కానీ మరి తప్పదు. మా గిట్టుబాటు రాదు.
హ్మ్.
ఎందుకంటే సెట్ నుంచి దించేసుకొని మళ్ళీ అక్కడ నుంచి కూలీలు పెట్టేసుకొని ఊరు వరకు తెచ్చుకుంటాం కదా. అంటే అనుకూలమైన బడ్జెట్ రాదు అంతే. ఖాళీలు అయితే ఉండము, ఏదో ఒక పని చేస్తూనే ఉండాలి.
హ్మ్.
అవన్నీ మదుపిచ్చాక మాకు ఏటి ఉండదు. మేము మరి మేము చెప్పినా ఆ రేటు కొనలేరు.
హ్మ్.
ఎవరేజ్ అయితే పెట్టగలం. ఏది ఎలాగంటే మరి ఇలాగే మనకి గిట్టుబాటు వస్తుంది, మన కష్టానికి అనుకుంటాం
చెప్పు విషయం చెప్పు. నేనుండి రాని.
అంతేలే.
Welcome back to our channel Chinnababu Tribal Vlogs. అందరూ బాగున్నారు, అందులో నేను ఉండాలి. ఇప్పుడు ఈరోజు మనం కుసిమి సంతకు వచ్చామండి. అది 2 పూటల సంత అంటానండి. శుక్రు, శనివారం అంతేనా?
అంతే. శుక్రవారం, శనివారం.
శనివారము అలాగని వచ్చామండి. సంతలో బాబు కలిసి, బాబు నాన్న నీ పేరు చెప్పమ్మా.
రమేష్ అండి.
రమేష్ అనే గిరిజన సోదరుడు కలిసారండి. అతను ఏం తెచ్చాడు చెప్పు నాన్న?
పనసకాయలు.
పనసకాయలు తెచ్చాడండి. చాలా దూరం నుంచి పనసకాయలు సంతకి పట్టుకుని వచ్చాడండి. అవి ఎంత రేటుకి అమ్మారు, అతను ఎంత కష్టపడ్డాడు, అసలు ఎంత టైం నుంచి అది కోసి తెచ్చారో అవన్నీ విషయాలు ఇక్కడ మాట్లాడారండి. ఈ సంతలో కలిశారు. అతను ఏమేమి మాట్లాడాలో తెలుసుకోవాలంటే ఈ వీడియో మనం చూడాలండి. మరి ఎందుకు ఆలస్యం, వీడియోకి వెళ్ళిపోదాం. ఏడు తెచ్చావు ముసలమ్మ?
పొలకర్ర పొలకర్ర ఇదిగో.
ఏవి చూపించు. ఎక్కడి నుంచి వచ్చావు?
ఊరు కాశీ.
ఊరా? ఏ ఊరమ్మా?
తెలుగుడ.
ఏటి కాదు.
ఏటి పంగ అంతే.
ఇవా ఎంత అవి?
20.
కట్ట 20యా? సేల్ అవుతుంది. ఎవరు కొంటారా?
కొనరా.
కొంటారా? ఇప్పుడే అమ్ముతావా రేపు అమ్ముతావా అవి?
రేపు.
రేపా? మరి ఇక్కడ ఉండిపోతావు ఏంటి ఈరోజు? మరి భోజనం ఎలాగా? తిండి? తిండి ఎలాగా?
అలాగా.
తెచ్చుకున్నావా క్యారేజు? ఏం కూర తెచ్చావు?
ఏ కూర లేదు.
ఏం కూర లేదా? ఏం
కొండ మీద ఏమో కూర దొరుకుతుంది.
అవునమ్మా, కొండ మీద కూర దొరకదు కానీ ఇప్పుడు క్యారేజ్ తెచ్చుకున్నాం కదా తిండికి రాత్రికి. అది ఏమైనా కూర దాంతో తెచ్చుకో, ఒట్టిదే తింటావా?
అలాగే తీసాము.
అలాగేనా? నంచుకోడానికి ఎంత తెచ్చావా?
ఏది లేదు.
నంచుకోడానికి ఎంత తేలేదా? కట్ట ఎంత అవుతుంది?
20.
1.20యా? ఇవేం పుల్లలమ్మ ఇవి పేరు?
బర్రె పుల్లు.
బర్ని పుల్లలా? అయితే రాత్రి మొత్తం ఇక్కడ ఉండిపోతావా? పడుకుంటావా? పడుకుంటావా?
ఇంకా.
అదే ఏం తెచ్చుకున్నామంటే ఏం తెచ్చుకోలేదట అన్నంతోటి. ఇవి అమ్మితే కూర ఏం కొనుక్కొని వెళ్తావా ఇంటికి కూరగాయలు?
కూరగాయలు, మిరపకాయలు, ఉల్లికాయలు.
ఇవి అమ్మితే అండి అక్కడ కుసిమి సంతనున్న తెస్తుంటారు చూడండి. అక్కడ తెచ్చారు ములంగి కట్టలు చూడండి. రోడ్డు మీద బేరం చేస్తారండి, కొనుక్కుంటారండి. పైగా ఎదురుగా వెళ్తారండి. అదే డబ్బులు అతని చేతలు ఉన్నాయి. కట్ట అంతా ఆ కట్టలు రూ. 100 అంత అమ్ముతారండి. ఆటోతో పనసకాయలు వచ్చినాయి చూడండి. అంటే ఈ సాయంత్రం పూట ఏంటంటే కుసిమి సంతలో అన్నీ సాయంత్రం పూట కలెక్షన్ చేసుకొని ఉదయం పూట అనమాట. ఇదిగోండి వస్తాను చూడండి ఆటో. పనసకాయలు. పనసకాయలా?
ఆ!
ఇదిగోండి. ఎక్కడి నుంచి తెచ్చారు?
కొత్తూరు నుంచి.
కొత్తూరు నుంచా?
కొత్తూరు.
ఇక్కడ అమ్ముతారా?
ఆ!
అంటే ఈ సాయంత్రం ఈ సంతనున్న కొండ మీద పంటలన్నీ తీసుకొస్తారు ఇక్కడికి?
ఆ! సాయంత్రం పూటే. ఈ రోజుటి నుంచి ఈ రోజు, రేపు 2 రోజులు సంత అవుద్ది.
హ్మ్.
అందుకే ముందు రోజుగానే తెచ్చుకుంటాం మేము కాయలు.
తెచ్చుకొని అమ్ముతారా అవి ఇప్పుడు?
అమ్మడానికి.
హ్మ్. అవి పనసకాయలు.
ఆ! పనసకాయలు చెట్టు పనస ఓనే.
కూరకా? కొండ మీద పండిస్తారా నాన్న? నాన్న కొండ మీద పండిస్తారా?
ఆ!
నాన్న ఏ ఊరు నాన్న మనది? ఇది ఏ ఊరు నాన్న?
అదే. కొత్తదండి.
తొత్తడి.
ఆ!
ఎక్కడది ముందుకుందా?
ఆ! శంభం పైనుంది.
ఖమ్మంపేట.
హ్మ్.
అయితే ఇప్పుడు ఏం తీసుకొచ్చావు నాన్న? పనసకాయలా?
ఇది అమ్మడానికి తెచ్చామండి.
ఏవి పనసకాయలా?
ఆ! పనసకాయలు. ఇదే పనసకాయలు.
ఇవేనా?
హ్మ్.
ఎంత టైంకి కోసారు అవి?
అది మధ్య ఒక్కొక్కటి కేజీన్నర, 2 కేజీలు ఉంటది.
కోసారు. కొండ మీద కోసారా?
ఆ! పట్టేసి కోసాం.
ఎప్పుడు?
ఈరోజే కోయించాం.
కోయించారా?
హ్మ్. ఆ! సాయంత్రం తెచ్చాం.
ఉదయం రేపు తెస్తే సేల్ అవ్వదా?
రేపుడు కూడా అవద్ది గానీ, సాయంత్రం అమ్మేసుకుంటే రేపు ఫ్రీగా ఉండొచ్చు కదా అని.
ఇది Kusimi Santha కదా!
అవును.
Kusimi Santha 2 పూటలని చెప్తారు. 2 రోజుల సంత అని అంటారు కదా!
ఆ! 2 రోజులండి.
మరి ఈరోజు సంత ఎవరు చేరలేదు కదా చూడు, అంత ఖాళీ నిర్మానుష్యంగా ఉన్నది.
ఈరోజంటే ఓన్లీ వస్తువులు దించడం అవుద్ది.
హ్మ్.
రేపంటే మళ్ళీ ఉల్లిపాయలు, మిరపకాయలొస్తాయి కదా!
హ్మ్.
అవి కొనుగోలు చేసుకున్నట్లాగా మళ్ళీ సంతకి దిగుతుంటామనమాట.
మీ కొండ పంటలనేవి ఈ రోజు తెచ్చి అక్కడ అమ్ముతారు.
ఆ! అమ్ముదాం. రేపుడు కూడా అమ్ముతాం.
హ్మ్.
ఇవి ఈరోజు కొన్ని దిగుతాయి. రేపు కొన్ని దిగుతాయనమాట.
ఈరోజు కొన్ని, రేపు కొన్ని.
హ్మ్.
అయితే ఈరోజు ఏమేమి తెస్తారండి?
అలా.
మేము పనసేనా? ఇంకేం పండిస్తారు మీ కొండలో?
ఆ! పనస, నారింజ, తర్వాత పెండలము ఇలాంటివి తెస్తాం మేము.
హ్మ్. హ్మ్. తీసుకొస్తారు. తెచ్చి తీసుకొచ్చి అమ్ముతారనమాట ఇక్కడ.
అవును.
చదివావా నాన్న మీరు?
ఆ!
చదువు ఎన్నో తరగతి చదివావు?
ఇంటర్ వరకు చేసాం.
ఇంటరు.
హ్మ్.
జాబ్ రాలే, జాబ్ చేయలే, ట్రై చేయలే?
జాబ్ ఏటి రాలేదు సార్. చేసాం కానీ రాలేదు.
హ్మ్.
ఇలా వ్యవసాయం ఉంది కదా! వ్యవసాయం చేసుకుంటాం.
హుహు. చదివావు ఇవన్నీ ఇలాంటి వ్యవసాయం, కొండ వ్యవసాయం చేస్తావు.
ఆ! కొండ వ్యవసాయం.
మామూలు పల్లపు వ్యవసాయం ఏముందా?
ఏదండి? చేస్తాం.
కొండ మీద ఏమేమి దొరుకుతాయి మీరు పండిస్తారు?
హ్మ్. అంతే ఇదా పనసకాయలు, తర్వాత చింతపండు, జీడిపిక్కలు, పైనాపిల్ అనేక రకాలొస్తాయి.
హ్మ్. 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 ఉంటాయి.
హ్మ్.
అది మీ దొరుకుతది ఈ టైం?
సీతాఫలాలు, రామఫలాలు. ఆ! ఈ సీజనే.
ఈ సీజనేనా?
హ్మ్.
మరి రేపటికొస్తాయి.
రేపటికొస్తాయి అది రామఫలాలు. హ్మ్. రేపు కట్ చేసి అంటే ఈరోజు కట్ చేసి రేపు తెస్తామనమాట.
తెస్తారా? కట్ చేసావా అయితే?
హ్మ్. ఆ! కట్ చేసింది గానీ ఇప్పుడు ఎక్కువ జాములు తేవాలి కదా! అవి కూడా చీకటినే వస్తాయి.
హుహు.
అంటే మాక్సిమం 3, 4 ఆ టైంలోకి మేము తెచ్చగలం అనమాట. తెచ్చేస్తాం.
అయితే రేట్లు ఎలాగుంటాయి అవి?
దానికి తక్కువే మనకి ఏజెన్సీలోని తక్కువే కదా!
అంటే కేజీ లెక్క అమ్ముతారా?
లేదు మామూలే గుత్తి లెక్క.
లేకపోతే గంపల లెక్క? గంపల లెక్క?
హ్మ్.
గంప ఎంత ఉంటది మినిమమ్? అంటే మీకు తెలిసి?
మినిమమ్ మినిమమ్ గంప 1500, 1000 ఆ రేట్‌లో ఉంటది.
ఉంటది. రేటయితే ఉన్నది బాగానే ఉందనమాట.
గంప.
గంప. అయితే ఇప్పుడు ఇదే సంతకెళ్తావా? వేరే సంతలకే తీసుకెళ్తావా?
ఆ! ఈ సంత ఒకటి, మళ్ళీ మాకు సీతంపేట సంత మళ్ళుంది.
ఈ రెండేనా?
ఆ! ఈ రెండే.
సీతంపేట సంత ఎప్పుడు?
ఆదివారం, సోమవారం.
ఆదివారం ఎంత టైం స్టార్ట్ అవుద్ది?
ఆదివారము ఉదయం స్టార్ట్ అయ్యి నైట్ అంతా ఉంటది.
హ్మ్.
మళ్ళీ సోమవారము 1 గంట వరకు ఉంటది.
ఉదయము ఆదివారం స్టార్ట్ అవుతది సీతంపేట సంత. నైట్ మొత్తము
నైట్ మొత్తం అంటే ఉదయం 7 నుంచి రాత్రి 6 వరకు ఉంటదండి.
హ్మ్.
తర్వాత ఆదివారము.
ఆదివారము. హ్మ్.
నెక్స్ట్ సోమవారం వచ్చి రాత్రి 2 గంటల నుంచి మళ్ళీ మధ్యాహ్నం 1 గంట వరకు ఉంటదండి.
హ్మ్. హ్మ్. అంటే 2 గంటల సరుకులు తీసుకెళ్తారా?
ఆ! 2 గంటల సరుకొస్తది.
అప్పుడు వర్తకులు వచ్చి కొంటారా అక్కడ?
ఆ! వస్తారు. చాలా లాంగ్ దూరం నుంచి వస్తారన్నమాట.
లాంగ్ అంటే?
ఇలాగా హైదరాబాద్ నుంచి, వైజాగ్ నుంచి, విజయవాడ నుంచి వస్తారు.
ఆళ్ళొచ్చి ఏం కొంటారక్కడ?
అన్ని పొలాలు కొంటారండి. హ్మ్.
ఫలాలన్నీ ఎక్స్‌పోర్ట్ చేస్తారనమాట.
ఆ!
హుహు.
పొలాలు ఇవన్నీ తర్వాత మాకు పెంచుకునే మేకలు గట్రా ఏవైనా కోళ్ళు గట్రా ఉన్నా అవన్నీ మనం కొనుక్కుంటారు.
కోళ్ళు, మేకలు అన్నీ తీసుకెళ్తారు అక్కడ.
హ్మ్. అన్నీ కొనుగోలు చేస్తారండి. హ్మ్.
హుహు. మళ్ళీ ఇప్పుడు డబ్బులిచ్చేస్తారా స్పాట్‌లోనా?
ఆ! స్పాట్‌లో ఇస్తారు.
హుహు. అంటే ఇక్కడుండి అక్కడ అమ్ముతారనమాట.
ఆ!
ఇప్పుడొచ్చావు కదా! ఇవి ఎలాగమ్మావు ఇవి ఇప్పుడు?
అంటే మరి కేజీ లెక్క అమ్ముకుంటాం మేము.
కేజీ ఎంత?
కేజీ రూ. 25.
రూ. 25 తక్కువే కదా!
హ్మ్. ఆ! తక్కువే గానీ మరి తప్పదు.
హ్మ్.
మరెక్కడ మరి
మరి బయట అమ్మితే ఎంత రేటుంటది?
బయట మరెంతుందో మాకు తెలీదు.
తెలీదు. మరి తెలుసుకోవచ్చు కదా!
హ్మ్.
అప్పుడు. మీరందరూ ఒక యూనిటీగా ఎక్కడో తెలుసుకొని పలానా ఫిక్స్‌డ్ రేటే అక్కడ అమ్మొచ్చు కదా!
అంటే మరి అలాగన్నా మరి బయట వచ్చి కొనరు కదా!
ఇప్పుడు సంతలో మీరు రేట్ నిర్ణయిస్తారు. ఆళ్ళు రేట్లు నిర్ణయించింది మీరు అమ్ముతారా? లేకపోతే మీరు నిర్ణయించుకొని అమ్ముతారా?
వాళ్ళు నిర్ణయిస్తారు.
వాళ్ళు నిర్ణయించిందేనా?
హ్మ్.
హ్మ్.
మేము మరి మేము చెప్పినా ఆ రేటుకి కొనలేరు.
హ్మ్. మీరు అమ్మాలంటే ఎంతకి అమ్మాలనుకుంటున్నారు ఫర్ ఎగ్జాంపుల్?
ఎంతంటే మాక్సిమం కొనాలి అమ్మాలంటే కేజీ 30 ఇలాగైతే బావుంటది. మనకి గిట్టుబాటు వస్తది. మన కష్టానికి అనుకుంటాం. ఎందుకంటే చెట్టు నుంచి దించేసుకొని మనం అక్కడ నుంచి కూలీలెట్టేసుకొని ఊరు వరకు తెచ్చుకుంటాం కదా!
హ్మ్.
అక్కడి నుంచి వెహికలేసుకొని ఇక్కడికొస్తాం. అవన్నీ మదుపిచ్చాక మాకేటి ఉండదు.
రేటుండదు.
కాకపోతే మనం పండించిన వస్తువు కాదని కాకుండా మనం తెస్తుంటాం అంతే.
ఓహ్! పండించిన పాడైపోద్ది కాబట్టి ఎంతో కొంత వస్తది అననేసి.
పాడైపోద్ది కాబట్టి మేము తెచ్చుకొని ఎంతో కొంత అమ్ముకుంటాం.
శ్రమకు తగిన ఫలితం మాత్రం రాదు.
రాదు.
హ్మ్.
హ్మ్.
ఇప్పుడు సీతంపేట లగేజ్ ఎంత సొంత ఆటోనా? అద్దెదా?
ఇది సొంత ఆటో అండి.
సొంత ఆటో కాబట్టి వచ్చింది. అద్దె ఆటో అయితే ఎంతుంటది మీ ఊరు నుంచి తేడానికి?
అద్దె మరి తక్కువేనండి.
తక్కువంటే
అద్దె ఆటో అంటే ఎక్కువే ఉంటది. అద్దె అడుగుతారు కదా! ఆళ్ళు.
ఎంత?
వాళ్ళు అడుగుతారు.
400.
హ్మ్.
మరి అవి ఒకవేళ అమ్మితే ఇవి ఎంతకొస్తాయి ఫర్ ఎగ్జాంపుల్‌కి?
మరి ఎంతంటే ఆ!
ఒక 2000, 3000కి వస్తాయనుకో. అప్పుడు 500 తీసేస్తే అక్కడ ఆటో అద్దెలు కూడా పోతుంటాయన్నమాట కదా!
అంతే. పోతుంటాయి. అంతే.
హుహు. అయితే ఇప్పుడు రిటర్న్ అయిపోతావా మళ్ళీ?
ఆ! రిటర్న్ ఆ!
ఇప్పుడు డబ్బులు ఇచ్చేస్తారా ఇప్పుడు?
ఇచ్చేస్తారండి.
స్పాట్‌నా?
ఆ!
ఆహా! డబ్బులు తీసుకొని సరుకులేటి కొంటావా? లేకపోతే రేపటి కోసం ఉంచుతావా?
రేపటికే మరి ఈరోజు ఏటి లేదు.
మ్యారేజ్ అయిందా?
అయిపోయింది.
మ్యారేజ్ అయిపోతే మరి ఎలా పెంచుతామని మ్యారేజ్ చేసుకున్నావయ్యా?
మరి
చదువుకున్నా అన్నావు. ఎలా వాళ్ళని మెయింటైన్ చేస్తున్నాననేసి మ్యారేజ్ చేసుకున్నావు?
ఏటి ఎలాగంటే మరి ఏటి ఇలాగే.
ఆ! అంటే వ్యవసాయం చేయగలను.
ఆ!
చేసిని పెంచుకుంటున్నానేసా? చెప్పు విషయం.
పెంచుకుంటాననేసి. అంతేలే.
అలాగేనా?
ఆ!
ఆ! పిల్లలేటున్నారా?
ఆ! పిల్లలున్నారు.
ఎన్నో తరగతి చదువుతున్నానా?
ఒకటో తరగతి చదువుతున్నారు పిల్లలు.
ఒకటో తరగతి.
హ్మ్.
ఆళ్ళని మంచిగా చదివిస్తావా?
ఏంటండి?
వాళ్ళని మంచిగా చదివించు అని అంటాను.
ఆ! చదివిపిస్తున్నాను.
చదువుతున్నాను. హ్మ్.
మనం ఎంత చదివిపించదాం అనుకున్నా వాళ్ళు చదువుకునే ఆసక్తి ఉండాలి కదా పిల్లలకు.
ఆసక్తి. మరి ఆళ్ళు చదివించాలంటే నువ్వు పెట్టుబడి పెట్టగలవా?
పెట్టుబడి మరి అంత ఆదాయం మనకు లేదు కదా!
ఇప్పుడు కొండ పంటలు నువ్వు పండిస్తున్నావు.
ఆ!
వచ్చే ఆదాయం తక్కువ. చదివించగలను అన్నావు గానీ, వాళ్ళు చదవగలరనుకో ఒకవేళ. పెట్టుబడి పెట్టగలవా?
మామూలు యావరేజ్ అయితే పెట్టగలం. మరీ హై బడ్జెట్ అయితే పెట్టుబడి చేయలేము. మరి కొండ మీద మేము పెట్టుబడి అంత సంపాదన లేదు కదా!
మీరు డైలీ ఏం పని చేస్తారు?
డైలీ మరి ఇంకేంటి ఇలాగే వ్యవసాయమే.
ఏంటి? వ్యవసాయం.
హ్మ్.
ఇప్పుడు ఏం వ్యవసాయం ఉంది?
ఇప్పుడేంటి మరి జీడి తుప్పులు కొట్టడము, జీడి తుప్పులు కొడితేనే మళ్ళీ 3 నెలల్లోనే కాపొస్తది.
హ్మ్.
మళ్ళీ పసుపు పసుపు గట్ట తేవడం ఇలాంటివుంటాయి.
ఉంటాయా?
హ్మ్.
హుహు.
ఖాళీలయితే ఉండము. ఏదో ఒక పని చేస్తూనే ఉండాలి.
ఉండాలి. అవును.
హ్మ్.
కరెక్ట్ పని ఉండాలి కదా!
పనుంటదండి.
ఉంటది.
హ్మ్. నిత్యం పనులుంటాయి. కాకపోతే అనుకూలమైన బడ్జెట్ రాదంతే. అనుకూలమైన రేట్లు లేవు.
పనైతే ఉంటది గానీ, ప్రతిఫలం తక్కువుంటది.
ప్రతిఫలం తక్కువ.
అలాగనమాట అయితే.
పనైతే ఉంటది.
పనైతే ఉంటది.
హ్మ్.
ఇప్పుడు ఉదయము ఇవి కట్ చేశారు.
అవును.
రేపు ఒకళ్ళొస్తారు రాంబలం తీసుకొస్తారు.
అవును.
రాంబలం పళ్ళేనా? కాయలా?
కాయలే.
కాయలు.
హ్మ్.
కాయలు అవేటి బయటోళ్ళు కొంటారా? లేకపోతే ఇలాగ ట్రాన్స్‌పోర్ట్‌కి ఇచ్చేస్తారా?
లేదు, బయటోళ్ళు కొంటారు.
బయటోళ్ళొచ్చి కొంటారు. ఓకే. హుహు. సరే, సరే అయితే. ఆ!
ఇంకా ఇదే కాదు. ఇంకా పైనాపిల్ అయితే ఇంకా ఎక్కువొస్తది కదా!
హ్మ్.
పైనాపిల్ అయితే మరి ఇంక కాయకి రూ. 5, రూ. 3 ఉంటది.
హ్మ్.
మాకు గిట్టుబాటు రాదు.
హ్మ్. ఆ కాయకా?
కాయ్ ఆ! పైనాపిల్.
లాస్ట్ ఇయర్ అమ్మారా?
ఆ! మేము
నష్టమొచ్చిందా? లాభమా?
ఇంకేం లాభాలొస్తాయండి.
లాభమేటి లేదు.
ఆ! అదొక్కటి తేవాలంటే ఇప్పుడు ఆ పైన కొండ నుంచి దించాలంటే ఒక్కడే మోసుకొని రాలేము.
హ్మ్.
తేలేము.
హ్మ్.
ఆ కాయలు తెంపాలంటే దానికి మాక్సిమం ఒక పూట పట్టేస్తది.
హ్మ్.
ఆ పూట పట్టేసిందంటే ఈరోజు కోస్తే రేపటికి పెరుక్కోవాలన్నమాట.
ఆహా!
అలాగుంటది.
లేకపోతే పాడైపోతాయి.
హ్మ్. పాడైపోతాయి.
పాడైపోతాయా?
హ్మ్.
అయితే ఇప్పుడు santha 2 రోజులు santha అన్నారు కదా! ఇది 2 రోజులు ఎందుకు అవ్వలేదనంటే ఇంతకుముందు చెప్పారు. ముందు రోజు 2 రోజులు santha అని చెప్పారు. శుక్ర, శనివారం santha అని చెప్పారు.
హ్మ్.
ఓకేనాన్నా?
ఓకే.
హ్మ్. ఈ గిరిజనులు తెచ్చేవన్నీ నిజంగా ఇలాగే ట్రాన్స్‌పోర్ట్ చేస్తారు. ఇవి కలకత్తా వెళ్తాయి ఏంటంటే చూడండి. ఇవన్నీ ఎక్కించారు అసలు తక్కువ అన్నీ. ఇవి ఫుల్‌గా అయిపోతాయి. రేపటికి ఫుల్‌గా అయిపోతాయి కదా నాన్న? ఫుల్‌గా అయిపోతాయి. సరే నాన్న, ఇప్పుడు కూడా మాట్లాడవు.
Okay.
హ్మ్.
Okay.
Thanks for watching. మళ్ళా ఒక మంచి వీడియో కలుసుకుందాం అయితే. బాయ్ అయితే.
Okay. Okay. Bye bye. Okay. Bye.